హలో ఆల్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్స్లో చెప్పండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే టూ డేస్ వ్లాగ్ అనమాట. టూ డేస్ అంటే లైక్ నేను అమ్మ వాళ్ళ ఇంట్లోంచి వ్లాగ్స్ పెట్టేదాన్ని కదా, ఇంకైతే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఇంటికైతే వచ్చేసాము. ఎందుకంటే నదీంకి పూణేకి వెళ్ళేది ఉంది, లైక్ మీటింగ్ ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంటికైతే వచ్చేసాము, అఫీషియల్ బట్టలు అవన్నీ తీసుకెళ్ళాలని. ఇంకా దాని తర్వాత ఇంటికి వచ్చేసేసరికి లేట్ అయింది, అందుకని డిన్నర్ అయితే బయటే చేసాము. ఇంకా నేను ఎప్పుడూ తినే చోటే రజన్ ఫుడ్ కార్నర్. ఇక్కడైతే చికెన్ మెజెస్టిక్ ఇంకా చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. చికెన్ మెజెస్టిక్ అయితే చాలా టేస్టీగా ఉంది, ఫస్ట్ టైం తినడము. కానీ ఏది ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇక్కడ మలాయి వేసి ఇచ్చారనమాట, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా chicken Majestic, chicken fried rice తినేసేసి ఇంటికి వెళ్తూ వెళ్తూ లావిష్కి ఎదురుగా ఒకటి ఫలూదా సెంటర్ ఉంటుంది, అక్కడైతే మేము బాదం మిల్క్ తీసుకొని షేర్ చేసుకొని అయితే తిన్నాము. ఇంక ఇంటికైతే వెళ్ళి పడుకున్నాం అనమాట. సో ఆ రోజు అయితే అలా ఎండ్ అయింది. ఇంకా తర్వాత నెక్స్ట్ మార్నింగ్ వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఏం ప్రిపేర్ చేయలేదు. ఇడ్లీ బోండా తిని చాలా రోజులైందని చెప్పేసి యాజ్ యూజువల్ సఫిల్ కూడా లేక్ పార్క్ ఉంటుంది కదా, దానికి కొంచెం ముందుకెళ్తే జై భవానీ టిఫిన్ సెంటర్ అని ఉంటుంది. అక్కడైతే మేము ఒక ప్లేట్ ఇడ్లీను బోండా ఇంకా దాని తర్వాత పూరి అయితే తీసుకొని తిన్నాము. అండ్ మేము వెళ్ళింది నైన్ థర్టీకే, అప్పటికే ఫుల్ ఈ డ్రమ్ నిండా ప్లేట్లు అయితే అయిపోయాయి అయ్యాయన్నమాట. అంటే అంత సేల్ అవుతుంది, చాలా సేల్ అవుతుంది అన్న దగ్గర. అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్లే, థర్టీ రూపీస్ కాస్ట్ వచ్చేసి. అందుకే మేబీ చాలామంది అక్కడికే వచ్చి తింటారు. అండ్ ఇంకో రీజన్ కూడా ఏముండొచ్చు అంటే కిన బేగం బజార్ దోశ దొరుకుతుందనమాట అక్కడ, ఇంకెక్కడ దొరకదు. అందుకని చెప్పేసి అంటే చుట్టుపక్కల దగ్గరలో ఎక్కడ దొరకదు, అందుకని చెప్పేసి అక్కడ రష్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ కాస్ట్ థర్టీ రూపీసే కదా, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అందుకే మేమైతే అక్కడికే వెళ్తాము. అండ్ ఇంకా అక్కడ నుంచి ఇంటికి వచ్చి వస్తూ వస్తూ పాల ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చానమాట డీమార్ట్ నుంచి. సో ఇంకా పాలైతే కాయాలి. అంతకుముందే నేను ప్లేట్లు ఇంటికి వెళ్ళేటప్పుడు అన్నీ కడిగేసి పెట్టుకున్నాను. దాని తర్వాత దాని మీద ఒకటి లైక్ ఏదైనా క్లాత్ లాంటిది వేసేసి వెళ్ళిపోయాను. అయినా కూడా గాలి ఎక్కువగా వేస్తుంది కదా, కొంచెం దమ్ దుమ్ము అలా పడుతుందని చెప్పేసి మళ్ళీ ఒకసారి వాటర్తో అంతా క్లీన్ చేసి పెట్టి వెళ్ళాను అనమాట. అది ఆరిపోతే అన్నీ ఎక్కడొక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇంకా టిఫిన్ చేసాం కదా, టీ పెడదామని చెప్పేసి ఇక్కడైతే పాల ప్యాకెట్ కట్ చేస్తూ కట్ చేసి గిన్నెలో అయితే పోసి ఫస్ట్ అయితే పాలు కాచేసి ఇంకా దాని తర్వాత టీ అయితే చేయాలన్నమాట. ఇంకా ఇన్ని రోజుల నుంచి అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, ఇంక ఇంటికి వచ్చి పని చేయాలంటే కాస్త లేజీగా ఉంది. సో ఇంకా ఫస్ట్ టీ చేసేసిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా చాలా దుమ్ము దుమ్ముగా ఉంది, అంటే వర్షం పడట్లేదు కానీ కొంచెం గాలి ఎక్కువగా వీసింది కదా. అండ్ మా ఇంట్లో ఎక్కువ కిటికీలు ఉంటాయన్నమాట, లైక్ విండోస్ ఎక్కువగా ఉంటాయి, వెంటిలేషన్ బాగుంటుంది. కొంచెం హాల్లో త కొంచెం తక్కువ ఉంటుందిలే కానీ రిమైనింగ్ అన్ని చోట్ల లైక్ కిచెన్లో కానీ బెడ్రూమ్స్లో కానీ వెంటిలేషన్ అనేది ఎక్కువ ఉంటుంది. సో అక్కడి నుంచి చాలా దుమ్ము అయితే వచ్చేసింది అనమాట. ఇంక ఇక్కడైతే నేను అల్లం టీ పెడుతున్నాను. చల్లగా ఉంది కదా వెదర్, అల్లం టీ తాగితే బాగుంటుందని చెప్పేసి అల్లం టీ అయితే పెడుతున్నాను అనమాట. ఎక్కువగా ఏమీ షూట్ చేయలేదు, బట్ షూట్ చేసినంత మాత్రం అంతవరకు అయితే నేను ఎడిట్ చేసి ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి అయితే ఈరోజు వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా దాని తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వస్తూ వస్తూ మళ్ళీ నేను సాటర్డే అయితే వెళ్ళాలి. మళ్ళీ సాటర్డే వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ మార్కెట్ ఎందుకు తేవడం అని చెప్పేసి అమ్మ అయితే పచ్చిమిర్చి ఇంకా కొన్ని కూరగాయలు అయితే పంపించింది అనమాట. ఇంకా నేను కూడా కరెక్టే కదా, ఎందుకు మళ్ళీ టూ డేస్లో మార్కెట్ అంతా తెచ్చుకొని వేస్ట్ అవ్వడం అంది. ఇంకా పచ్చిమిర్చి, మునక్కాడలు, ఇంకా కాలీఫ్లవరు, తర్వాత టమాటో, వంకాయ, బేసిక్గా ఏమేమి అవసరం ఉంటాయో అవి అయితే తెచ్చుకున్నాను అనమాట. కొన్ని టూ డేస్కి సరిపోయేంత. ఇంకా మునక్కాయలు తెచ్చాను కదా, అందుకని చెప్పేసి పప్పు పులుసు చేద్దాం, మునక్కాయ వేసి పప్పు పులుసు చేద్దాం అని చెప్పేసి ఇక్కడైతే నేను కందిపప్పు నానబెట్టుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా పప్పు రిలేటెడ్ రెసిపీస్ చేసేటప్పుడు పప్పును మనం నానబెట్టుకుంటే తొందరగా అనేది ఉడుకుతుంది. ఒక్కొక్కసారి టైం లేకపోతే మనం అలా అయినా పెట్టేసుకోవచ్చు, ఉడికిపోతుంది, టెన్షన్ ఏం లేదు. కానీ ఏంటంటే కొంచెం టైం పడుతుంది కదా, అంతే. ఒక టెన్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి విజిల్స్ రావాలంటే మాత్రం ఖచ్చితంగా పప్పు అనేది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా నానబెట్టుకుంటే బాగా ఈజీగా అయిపోతుంది అండ్ బాగా ఉడుకుతుంది అనమాట. ఇంకా ఈ రెసిపీ ఎలా చేయాలి అంటే ఫస్ట్ మనం పప్పు ఉడకబెట్టుకోవాలి, కొంచెం పసుపు వేసి పప్పు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా అంతలోపల మనం సైడ్లో అయితే మునక్కాయలు కూడా ఉడికించేసుకొని ఇంకా నార్మల్గా మనం పప్పులుసు ఎలా చేసుకుంటామో చింతపండు రసం వేసి అలా చేసేసుకోవడమే ఈజీగా ఉంటుంది. అండ్ మునక్కాయ వేసి బాల పులుసు కూడా చేస్తారు, అది ఎప్పుడైనా నేనైతే మీకు రెసిపీ చూపిస్తాను. ఇంకా దాని తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు నేనైతే అప్పుడే లైక్ ఈవినింగ్ వెళ్ళాను కదా, సాటర్డే ఈవినింగ్ ఆఫ్టర్నూన్ అలా బట్టలు ఉతికేసి ఆరేసి ఉంటే ఇంకా ఆ బట్టలు కొన్ని ఆరినాయి కొన్ని ఆరలేదనమాట. అందుకని చెప్పేసి లోపలికి ఇంట్లోనే అన్నీ ఆరేసి వెళ్ళి ఉంటే సో అవన్నీ ఆరిపోతే నేను మళ్ళీ ఒకసారి ఎండలో వేసేసి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆరిన తర్వాత ఇంకా లోపలికి తెచ్చేసి అన్ని మడతలు అయితే పెట్టేసుకున్నాను. అండ్ నేనైతే డైలీ వేర్ బట్టలు అనేసి బట్టలు అనేటివి అన్నీ ఇలా ర్యాక్స్లో అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంకెక్కడికైనా వెళ్ళేటివి అలా ఉంటే మాత్రం ఖచ్చితంగా లోపలైతే లైక్ కబోర్డ్లో పెట్టేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే బట్టలన్నీ సర్దేసుకొని ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా టీ తాగేసాం కదా, దాని తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి మేమైతే అన్నము ఇంకా మునక్కాయలు వేసిన పప్పు పులుసు ఇంకా తర్వాత క్యాబేజీ ఫ్రై అయితే తిన్నాము. దాని తర్వాత ఈవినింగ్ వచ్చేసి నేనైతే పైకి వెళ్ళాను అనమాట మిద్దె మీదకి. సో ఫైవ్ అలా అవుతుంది టైము, చాలా కూల్గా ఉంది. ఇంకా కాసేపు అలా వాకింగ్ చేసి వద్దామని చెప్పేసి మేడ మీదకి అయితే వెళ్ళాము. ఈ కుక్క ఎప్పుడు చూసినా ఈ టైంకే పైన ఉంటుంది అండ్ ఆ టైం తర్వాత అసలు పైకే రాదు, దానికి కూడా టైమింగ్స్ అనేది ఫాలో చేస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత కిందికి వచ్చేసి నేనైతే ఆలు పరాటా చేశాను అనమాట. ఇంకా ఆలు పరాటా తినేసి పడుకున్నాము.
ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుతో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకా రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.